మనోహరి చెప్పిన విధంగా రణవీర్ అమర్ వల్ల కార్ని ఫాలో అవడానికి బయలుదేరుతూ ఉంటాడు. కారులో వెళ్తున్న అమర్ రణవీర్కి ఫోన్ చేస్తాడు. ఏంటి అమరేంద్ర కాల్ చేస్తున్నాడేంటి అని రణవీర్ మనసులో అనుకుంటూ, చెప్పండి అమర్, ఎందుకు ఇలా ఫోన్ చేశారు? అంజు హాస్పిటల్లో ఉందని తెలిసింది, నా నుంచి నీకేమైనా సహాయం కావాలా అని రణవీర్ అడుగుతాడు. అబ్బే ఏం అవసరం లేదు, ఎక్కడున్నావు రణవీర్ అని అమర్ అడుగుతూ ఉంటాడు. నేను ఒక చిన్న పని ఉండి బయటికి వెళ్తున్నాను, ఏదైనా సహాయం కావాలంటే చెప్పు అమర్ అని అడగడంతో అబ్బే ఏమీ లేదులే అని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. అసలు అమర్ నాకు ఎందుకు ఫోన్ చేసినట్లు అని రణవీర్ ఆలోచిస్తూ ఉంటాడు. సార్ ఎందుకు సార్ రణవీర్ని రక్తం ఇవ్వమని అడగకుండా ఫోన్ పెట్టేశారు అని రాథోడ్ అడుగుతాడు. ఇప్పుడు మనం రణవీర్ దగ్గర నుండి రక్తం తీసుకుంటే రణవీర్కి ఇంకా అనుమానం పెరిగిపోతుంది, అప్పుడు అంజలి తన కూతురేనన్న నిజం తెలిసిపోతుంది అని అమర్ అంటాడు. కానీ ఇప్పుడు మనకు అంజు పాప ప్రాణాలు ముఖ్యం కదా సార్, ప్రాణాల కంటే ఇంకేం కావాలి, తెలిసిపోతే తెలిసిపోనివ్వండి సార్, రక్తం అడగండి సార్ అని రాథోడ్ అంటూ ఉంటాడు. లేదు రాథోడ్, రణవీర్కి తెలియకుండా మనం రక్తం తీసుకోవాలి, అయినా తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరిది అంజు బ్లడ్ గ్రూప్తో మ్యాచ్ అయ్యే ఉంటుంది, రణవీర్ది ఏ బ్లడ్ గ్రూపో వెంటనే తెలుసుకోవాలి అని అన్నట్టు రాథోడ్ మర్చిపోయాను, ఇంతకు ముందు మన మిలిటరీ బ్లడ్ డొనేట్ క్యాంప్ని ఏర్పాటు చేసినప్పుడు రణవీర్ కూడా వచ్చి ఇచ్చాడు కదా, గుర్తుందా అని అమర్ అడుగుతూ ఉంటాడు. అవును సార్ ఇచ్చాడు అని రాథోడ్ చెప్తాడు. ఇప్పుడు మన మిలిటరీ ఆఫీస్కి ఫోన్ చేసి రణవీర్ బ్లడ్ గ్రూప్ ఏదో వెంటనే కనుక్కో అని అమర్ చెప్తూ ఉంటే, అంతకుముందు మిలిటరీ వాళ్ళు పెట్టిన క్యాంప్లో రణవీర్ బ్లడ్ ఇస్తున్న సంఘటన, తర్వాత అమర్ వచ్చి thanks Ranveer అని చెప్పిన సంఘటన చూపిస్తూ ఉంటారు. వెంటనే ఆఫీస్కి ఫోన్ చేసి మన మిలిటరీ వాళ్ళు కండక్ట్ చేసిన క్యాంప్లో రణవీర్ అనే అతను బ్లడ్ ఇచ్చాడు, అతని బ్లడ్ గ్రూప్ ఏంటో కాస్త చూసి చెప్పండి అని అడగడంతో 1 మినిట్ సార్ అని ఆన్లైన్లో చెక్ చేసి O negative blood group sir అని కన్ఫర్మ్ చేస్తారు. అలాగే thank you so much అని ఫోన్ పెట్టేసి అంజలిది ఏబీ నెగిటివ్, రణవీర్ది ఓ నెగిటివ్ అంట, బ్లడ్ సరిపోదు అంటే ఖచ్చితంగా తల్లిది సరిపోతుంది అని అమర్ అంటూ ఉంటాడు. కానీ రణవీర్కి భార్య ఎవరో తెలిసినా కూడా మనకు నిజం చెప్పట్లేదు కదా సార్ అని ఇప్పుడు ఎలా ఆవిడ నుండి బ్లడ్ తీసుకోవడం అని రాథోడ్ అంటాడు. ఏదో ఒక విధంగా తెలియకుండానే మనం బ్లడ్ తీసుకోవాలి, నేను చెప్పిన చోటికి పద అని అమర్ అంటూ ఉంటాడు. లాయర్ ఒక చెట్టు కింద టీ తాగుతూ ఉంటే, అదేంటి సార్ ఇతను రణవీర్ దగ్గర పనిచేస్తున్న లాయర్ రైట్ హ్యాండ్ కదా, ఇతను ఎలా మనకు రణవీర్ వైఫ్ ఎవరో చెప్తారు అని రాథోడ్ అంటాడు. మనం చెప్పిస్తాం కదా అని వాళ్ళ ఆఫీసర్స్ని ఇద్దరిని పిలిచి ఏదో ఒక ప్లాన్ చెప్తాడు. అలాగే సార్ మీరు చెప్పినట్లే చేస్తామని వాళ్ళిద్దరూ కూడా లాయర్ దగ్గరికి వెళ్ళి మర్యాదగా నువ్వు మాతో వస్తావా లేదా అని వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. ఏంటి నేను ఒక లాయర్ని, నన్నే తీసుకువెళ్దాం అనుకుంటున్నారా అని అంటే వెంటనే అతను లాయర్ చెంప పగలగొడతాడు. ఏంటి నన్నే కొడతావా అని లాయర్ అరుస్తూ ఉంటే నువ్వు మాతో రాకపోతే ఇలా కొడుతూనే ఉంటాం రా అంటూ చెంపదెబ్బలు వేసి అతన్ని లాక్కు వెళ్తూ ఉంటారు. సార్ మీ ప్లాన్ సూపర్ సార్, ఇలాగైతే అంజలిని మనం కాపాడుకోవచ్చు సార్ అని రాథోడ్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు.
తర్వాత బాగి రామ్మూర్తి దగ్గరికి వచ్చి, నాన్న ఇందాక సరస్వతి వార్డెన్ గారు వచ్చారు కదా, ఎక్కడ నాన్న ఆవిడ అని అడుగుతూ ఉంటుంది. ఇక్కడే ఎక్కడో ఉంటారులే అమ్మా, వచ్చేస్తారులే అని రామ్మూర్తి చెప్తాడు. తర్వాత డాక్టర్ అటుగా వెళ్తూ ఉంటే సరస్వతి స్ట్రక్చర్ పైన స్పృహ లేకుండా పడిపోవడం చూసి కాంపౌండర్ ఎవరివిడ ఇక్కడ పడుకొని ఉంది అని అడుగుతూ ఉంటాడు. ఏమో సార్, నేను ఇంతకుముందు ఈ గదిలోకి వచ్చినప్పుడు ఇక్కడ ఎవరూ లేరు అని ఆ కాంపౌండర్ చెప్తాడు. డాక్టర్ ఆవిడని చెక్ చేసి, అయ్యో ఈవిడ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, అర్జెంటుగా ఎమర్జెన్సీ వార్డ్కి తీసుకురా అని చెప్పి తీసుకువెళ్తూ ఉంటారు. నాన్న వార్డెన్ గారు ఇంకా రాలేదు, ఎక్కడ ఉన్నారో నేను చూసి వస్తాను, మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి అని బాగి చెప్తుంది. అలాగేనమ్మా అని రామ్మూర్తి అంటాడు. బాగి ఇక వెతుక్కుంటూ వస్తూ ఉంటే సరస్వతి వార్డెన్ని తీసుకువెళ్తున్నా కూడా బాగి పక్క నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అలా గమనించుకోకుండా వెళ్ళిపోతుంది. మరోవైపు మనోహరి ఆ గది దగ్గరికి వచ్చి, అదేంటి ఈ సరస్వతి ఎక్కడికి వెళ్ళిపోయింది, స్పృహ వచ్చి పారిపోయిందా, ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది అని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. మనోహరి కూడా ముందు నుండి తీసుకువెళ్తున్నా కూడా సరస్వతి వార్డెన్ని అసలు గమనించుకోదు. ఈ లోపల పిల్లలు, తాతయ్య అంజు త్వరగా కోలుకోవాలని మేము మొక్కుకొని వస్తాము అని అక్కడే ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటూ ఉంటారు. పిల్లలు మొక్కుకుంటూ ఉంటే అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. అంజలి త్వరగా కోలుకోవాలని వేడుకుంటున్నాం అని పిల్లలు చెప్తూ ఉంటారు. చూడండి, మీరు ఇలా వేడుకుంటే దేవుడు మీ కోరికని ఎలా నెరవేరుస్తాడు? దేవుడి దగ్గరికి వెళ్ళి కోరుకుంటే అప్పుడు మీ కోరిక నెరవేరుతుంది అని మనోహరి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నారు ఆంటీ, మాకు అర్థం కావడం లేదు అని పిల్లలు అంటూ ఉంటారు. ఈరోజు వినాయక నిమజ్జనం జరుగుతుంది కదా, నిమజ్జనం అయ్యే వినాయకుడిని దగ్గరికి వెళ్ళి మనం కోరిక కోరుకున్నామనుకో తప్పకుండా నెరవేరుతుంది. నేను అలా చాలాసార్లు కోరుకున్నాను, అప్పుడు నాకు నెరవేరింది తెలుసా, మీరు కూడా వెళ్ళి కోరుకోండి అని మనోహరి చెప్పడంతో, అలాగైతే అంజలి కోసం మీరే వెళ్ళి కోరుకోవచ్చు కదా ప్లీజ్ ఆంటీ అని ఆకాష్ అంటాడు. నేను అంజలికి సొంత అమ్మని కాదు కదా, నాకు కూతురు లాంటిదే కానీ కన్న తల్లినైతే కాదు కాబట్టి మీరంటే ఓన్ బ్రదర్ సిస్టర్ కదా, మీరు కోరుకుంటేనే ఆ దేవుడు కోరిక నెరవేరుస్తాడు అని మనోహరి చెప్తుంది. అయితే మేము వెళ్ళొస్తాము, ఒకసారి మిస్ అమ్మకి తాతయ్యకి చెప్పేసి వెళ్తాము అని పిల్లలు వెళ్తూ ఉంటే, చూడండి ఇప్పుడు మీరు వెళ్ళారనుకో వాళ్ళు మీకు పర్మిషన్ ఇస్తారా, ఇవ్వరు కదా అని మనోహరి అంటుంది. డాడ్ పర్మిషన్ మిషమ్మ పర్మిషన్ తీసుకొని వెళ్ళకపోతే ఎలా, మళ్ళీ వాళ్ళకి కోపం వస్తుంది అని పిల్లలు చెప్తూ ఉంటారు. చూడండి, ఒక మంచి పని చేసినప్పుడు ఎవరి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, పైగా మీరు అడిగితే వాళ్ళు పంపివ్వరు కాబట్టి ముందు మీరు ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోండి, ఒకవేళ కోలుకుంటే అందరూ సంతోషిస్తారు కదా అని మనోహరి చెప్తుంది. అలాగే అని పిల్లలు వెళ్తారు. వెళ్ళండి వెళ్ళండి, అక్కడ నిమజ్జనంలో తొక్కిసలాటలో మీ ముగ్గురు చచ్చిపోతారు, ఇక్కడ అంజలి చచ్చిపోతుంది, దాంతో అమర్ బాగిని తన్ని తరమేస్తాడు, అప్పుడు నాకు అమర్ సొంతమైపోతాడు అని మనోహరి చాలా కలలు కంటూ ఉంటుంది. మరోవైపు లాయర్ని కట్టేసి రణవీర్ వైఫ్ ఎవరో చెప్తావా లేదా అని చెంపలు పగలగొడుతూ ఉంటారు. చూడండి, తన గురించి నాకేమీ తెలీదు, రణవీర్ ఎన్నో సంవత్సరాల క్రితం ఆవిడని పెళ్లి చేసుకుని డివోర్స్ కూడా తీసుకున్నాడు.
డివోర్స్ తీసుకున్న తర్వాతే నాకు రణవీర్ పరిచయం కాబట్టి నాకేం తెలియదు, నన్ను వదిలేయండి అని ఎంత కొడుతున్నా కూడా అదే చెప్తూ ఉంటాడు. ఇతను ఏంటి సార్ మరీ మొండివాడిలా ఉన్నాడు, రణవీర్కి ఇంత నమ్మిన బంటేంటి అని రాథోడంటే, ఇతను రణవీర్కి కాదు నమ్మిన బంటు, అతని వైఫ్కే నమ్మిన బంటు అని అమర్ చెప్తూ ఉంటే అంతకుముందు జరిగిన సంఘటన మనకి చూపిస్తూ ఉంటారు. మనోహరి లాయర్కి కొంత డబ్బుని ఇచ్చి నువ్వు రణవీర్ దగ్గర పనిచేస్తూ ఉండు, రణవీర్ ఎప్పుడు ఏం చేస్తున్నా కూడా నాకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉండాలి అని డబ్బుని ఇచ్చి లాయర్ని రణవీర్ దగ్గర పెట్టి ఉంటుంది. అలా రణవీర్ వైఫ్కి ఈ లాయరు నమ్మిన బంటు అని అమర్ చెప్తూ ఉంటాడు. సార్ మరి వాడు చచ్చిపోయేలా ఉన్నాడు సార్, ఆ దెబ్బలకి తట్టుకోలేక ఎలా సార్ అని రాథోడంటే, నువ్వు ఇక్కడ ఏదైనా నోరు విప్పితే నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండు రాథోడ్, నేను రణవీర్ ఇంటికి వెళ్ళి అక్కడ ఏదైనా దొరుకుతుందేమో వెతుకుతాను అని అమర్ వెళ్తూ ఉంటాడు. సరస్వతి మేడం ఎక్కడ కనిపించట్లేదేంటి, ఆశ్రమానికి వెళ్ళిపోయి ఉంటారా అని బాగి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే డాక్టర్ అక్కడికి వచ్చి ఏంటమ్మా బ్లడ్ తీసుకురాలేదా అని అడుగుతూ ఉంటాడు. అదే పని మీద ఉన్నాము అని బాగి చెప్తే, అదేంటమ్మా ఇందాక తీసుకువచ్చారని తెలిసిందే, ఏమైపోయింది ఆ బ్లడ్ అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. సార్ తీసుకువస్తున్నారులేండి సార్ అని విషయం చెప్తూ ఉంటుంది బాగి. ఇంకా తర్వాత బాగి నాన్న పిల్లలు ఎక్కడా అని అడగడంతో, అమ్మ మొక్కుకుంటామని దేవుడి దగ్గరికి వెళ్ళారు, రాలేదు నేను చూస్తున్నా అని రామూర్తి చెప్పడంతో, అలా ఎలా పంపిస్తావు నాన్న అని వినాయకుడి దగ్గరికి వస్తూ ఉంటారు. అక్కడ పిల్లలు లేకపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటే, అమ్మో బాగి నేను వెళ్ళి అడిగేసి వస్తాను అని రామ్మూర్తి అందరినీ అడుగుతూ వెళ్తూ ఉంటాడు. ఏంటి బాగి పిల్లలు కనిపించట్లేదా అని మనోహరి అడుగుతూ ఉంటే, నీకెలా తెలుసు అని బాగి అంటుంది. నువ్వు మీ నాన్నతో మాట్లాడుతుంటే విన్నానులే బాగి, అయినా వాళ్ళు కనపడకపోవడానికి ఇప్పుడు అంజలి ఇలా అవడానికి కారణం నువ్వే అంటూ మనోహరి తిడుతూ ఉంటుంది. చూడు నోరు మూసుకో, నేను ఇటు నుండి ఇటే మార్చురికి పంపిస్తా అని బాగి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నువ్వేంటి పంపించేది, అసలు నీ వల్ల ఇదంతా జరిగింది అని మనోహరి నిందలు వేస్తూ ఉంటే అప్పుడే రామ్మూర్తి అక్కడికి వచ్చి, అమ్మ బాగి పిల్లలు నిమజ్జనానికి దారెటు అని అడుగుతూ వెళ్ళారంటమ్మా అని చెప్పడంతో అయ్యో దేవుడా అని బాగి తల పట్టుకుంటుంది. ఇక.